జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జన గుండెల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిన పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా.
అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కింద కింద వెళ్ళండి.
ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, తెచ్చిండుర పైరు.
కానీ సమయం తక్కువగా ఉన్నందున ఇప్పుడు అందరినీ ఉద్దేశించి మీసాల రంగన్న గారిని రెండు నిమిషాలు రెండు రెండు నిమిషాలు మీసాల రంగన్న గారిని మాట్లాడుతూ కోరుతున్నాం.
అందరికీ వందనాలు. ఒక్క రాయ సముద్రం సభలో వచ్చి ఒక టిప్పర్ డ్రైవర్
తను చేర్పించుకోవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ జై జగన్. జడ్పీ చైర్మన్ మరి బోయ గిరిజమ్మ గారిని ఈ సమావేశాన్ని ఉద్దేశించి
మండల కేంద్రంలో ఈ పంచాయతీ పరిధిలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఎన్నికల ప్రచారంలో చివరి రోజు. ఇంకా కేవలం నలభై ఎనిమిది గంటలు మాత్రమే ఉంది. మన జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కొంచెం సౌండ్ పెంచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని తీసుకురావడానికి మనం బటన్ నొక్కేదానికి కేవలం నలభై ఎనిమిది గంటలు మాత్రమే ఉంది. మీ అందరికీ కూడా కేవలం నేను రెండో రెండు విషయాలు చెప్తాను. ఒకటి, రెండు వేల పద్నాలుగు పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి చంద్రబాబు పరిపాలన ఏ విధంగా ఉండింది, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సౌండ్ పెంచండి, రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించాలని మీ అందరికీ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. చంద్రబాబు పేరు చెబితే గుర్తొచ్చేది వెన్నుపోటు, మోసం, దగ. అదే జగనన్న పేరు చెప్తే గుర్తొచ్చేది ఒక నమ్మకం, ఒక భరోసా. జగనన్న నమ్మకానికి మారు పేరు. ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల అందరికి కూడా ఒక అండా దండగా ఉన్నటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు అందరికీ గుర్తు చేస్తున్నా. మరి జగనన్న పరిపాలన వస్తేనే ఈ రాష్ట్రంలో పేద పిల్లల చదువులు ఇంగ్లీష్ మీడియంలో చదువుతాయి.
మరి చేయూత పథకం వస్తుంది, అమ్మఒడి వస్తుంది, విద్యా కానుక వస్తుంది, పెన్షన్ వస్తుంది, రైతు భరోసా వస్తుంది. ఇప్పుడు మరలా ఆయన ఎక్కువ ఎక్కువ చెప్తున్నాడు, ఎందుకంటే ఆయన నమ్మరేమో పాపం అని, ఓట్లు వేయరేమో అని ఎక్కువ ఎక్కువ ఇస్తానంటున్నాడు. ఆ బస్సులు బస్సులు చెప్తున్నాడు, బస్సులు నమ్మద్దండి, అది తుస్వామి తుస్వామి, బస్సులు ఆమె తుస్వామి నమ్మద్దండి. జగనన్నకు ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగనన్న ముఖ్యమంత్రిని చేసుకుంటేనే మనకు మంచి జరుగుతుంది. మరి రెండే రెండు బటన్లకయ్యా, ఒకటి వీరాంజనేయులు ఫ్యాన్ గుర్తు ఒక మిషన్ లో ఉంటుంది, మూడో నంబరు, మూడో నంబర్ సీరియల్ నంబరు ఒక ఒక మిషన్ లో మూడో సీరియల్ నంబర్ అక్కయ్య. ఇంకో సీరియల్ పింక్ కలర్ లో ఉంటుంది అది బ్యాలెట్. ఇంకొక మిషన్ లో నాలుగో నంబరు నా ఫ్యాన్ అక్కయ్య, నా ఫ్యాన్ బాగా అయింది అక్కయ్య. రెండు ఫ్యాన్ గుర్తులే, రెండు మిషన్లు ఉంటాయి, రెండు మిషన్లు. అదే ఊరికే ఒత్తి వదిలి పెడితే మళ్ళీ చంద్రబాబు నాయుడు మోడీ మారుస్తారు, కుయ్యని సౌండ్ రాలా. సౌండ్ వచ్చేంత వరకు చేయించండి. ఆ సౌండ్ ఇది చంద్రబాబు మోడీ ఫరార్. గూబ గుయ్యనల్లా అక్కయ్య గూబ గుయ్య అని చెప్తున్నాడు. మరి టైం అయిపోయింది, నరేష్ తొక్కులాడుతున్నాడు కింద, సెలవు తీసుకుంటున్నాను. చాలని మిమ్మల్ని అందరినీ కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తూ ప్రార్థన చేస్తూ సెలవు తీసుకుంటున్నా. మరి ఈ నియోజకవర్గం ఈ నియోజకవర్గం సింగనమల నియోజకవర్గం అభివృద్ధిలో స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వీరా, అలాగే జొన్నలగడ్డ పద్మావతి, ఆలూరు సాంబశివారెడ్డి వీళ్ళ సారథ్యంలో, వీళ్ళ సౌజన్యంతో, వీళ్ళ సూచనల సలహాలతో నేను కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధిలో భాగస్వామినైతాను. మీ అందరికి కూడా అందుబాటులో ఉంటానని ఈ సందర్భంగా మరొక్కసారి విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
అందరికీ నమస్కారం. కష్టాలు వస్తే ఆదుకునేది కొండ మీద ఉన్న దేవుడైతే, సామాన్యుడైనా నన్ను గెలిపించేది ఈ కొండ కింద ఉన్న ప్రజలు అని చెప్పేసి శిరస్సు వంచి మీకు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే బుక్కరాయ సముద్రం మండల ప్రజలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఇదే బుక్కరాయ సముద్రంలో టిప్పర్ డ్రైవర్ అని చెప్పేసి అవహేళన చేశారు.
జగనన్న చెప్తున్నట్టుగా దేవుడే స్క్రిప్ట్ రాస్తాడంటే చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం నాయకులు స్క్రిప్ట్ రాసిచ్చి ఒక సామాన్యుడైన ఒక టిప్పర్ డ్రైవర్ని అవహేళన చేసి అవమానపరిచాడు ఇక్కడ ఇదే బుక్కరాయ సముద్రంలోనే. ఒక్కసారి ఆలోచించాడనా? ఎందుకంటే సామాన్యులు, దళితులు, బీసీలు అంటే చంద్రబాబు నాయుడు గారికి అవహేళన అయిపోయింది, అవమానం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారిని నమ్మకంగా రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారికి ఓటుతో బుద్ధి చెప్పాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నానన్నా. ఒక్కసారి ఆలోచించండి. ఇంట్లో నుంచి బయలుదేరినప్పుడు, ఇంటిలో నుంచి ఓటేసి బయలుదేరినప్పుడు ఒక్కసారి పైకి చూడండి అన్నా, ఫ్యాన్ కనపడుతుంది మనకి. ఇది గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టేటప్పుడు ఒక్కసారి తల ఇట్లా పైకి ఎత్తాడన్నా, ఫ్యాన్ కనపడతాడక్క. అక్క ఫ్యాన్ ఒకసారి గుర్తు చేసుకోండి అక్క. ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడు ఫ్యాన్ కనపడితే ఫ్యాన్ కనపడితే ఇక్కడికి వచ్చి ఓటేసేటప్పుడు ఫ్యాన్ మీద గుద్దితే చంద్రబాబు నాయుడికి గుండెల్లో వెళ్ళని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను అక్క. అవునా, బుక్కరాయ సముద్రం గ్రామ ప్రజలందరికీ ఒకటే చెప్తున్నానాక, దాదాపుగా పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేశారు, అధికారంలో ఉన్నారు. ఏ రోజైనా కొండ మీదకు దారి ఏర్పాటు చేశారా? ఈ రోజు మన జగనన్న వచ్చిన తర్వాత, మన ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి మన అక్క వచ్చిన తర్వాత ఈ రోజు మూడు కోట్ల రూపాయలతో దాదాపుగా రోడ్డు కొండ మీదకి సీసీ రోడ్డు వేయడం జరిగింది. ఏ రోజైనా అభివృద్ధి జరిగిందా వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అని చెప్పేసి మేము అందరిని అడుగుతున్నాం అక్క. ఒకసారి చూడండి, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత అభివృద్ధి జరిగింది. అలాగే నార్పల రోడ్డు కూడా దాదాపుగా రెండు కోట్ల రూపాయలతో డ్రైనేజ్ వ్యవస్థ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. బుక్కరాయ సముద్రంలో గ్రామ పంచాయతీ పరిధిలోనే అనేక సీసీ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ దాదాపు అంటే మూడు కోట్ల రూపాయలతోనే డ్రైనేజ్ వ్యవస్థను, సీసీ రోడ్లు వేయడం జరిగింది. ఏ రోజైనా తెలుగుదేశం పార్టీలో ఇంత అభివృద్ధి జరిగిందా అని చెప్పేసి మీ అందరూ అడుగుతానా? మళ్ళీ అభివృద్ధి జరిగినప్పుడు మనం ఏ గుర్తు ఓటేయాలి? సౌండ్ రాలేదనా? అక్క సౌండ్ రాలేక ఫ్యాన్ గుర్తుకు గుద్దితే గుర్తు చంద్రబాబుకు గుర్తు పెట్టుకోండి అన్నా.